వంటగదిలో ఉన్నది స్వర అని తెలిసి ఝాన్సీ అక్కడికి వచ్చి స్వరకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏంటే ఎంత ధైర్యమే నీకు, ఫామ్ హౌస్లోనికి నేను నిన్ను ఫామ్ హౌస్కి రమ్మని అన్నాను కానీ డైరెక్ట్గా నువ్వు ఇంటికే వచ్చేసావు, నీకు అసలు ఎంత ధైర్యమే అని చెప్పి ఝాన్సీ అంటూ ఉంటుంది. అది విని స్వర అయితే నువ్వు భయపడ్డావు కదా, నేను ఎక్కడ వచ్చి అభిసార్ని కలిసి అభిసార్తో మాట్లాడతానని నువ్వు ఫామ్ హౌస్లో కాకుండా మళ్ళీ ఇంటి దగ్గరే అరేంజ్ చేసేలా చేసావు కదా, నాకు తెలిసే నీ సంగతి, అందుకే నేను ఇంటి దగ్గరకు కూడా రాగలను అని నిరూపించాను చూసావా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని ఝాన్సీ అయితే ఏ మాటలు మర్యాదగా రాని, అయినా నువ్వు అభిసార్ని కలిసావంటే నాకు ప్రాబ్లం, నువ్వు అభిసార్ని కలవకుండా ఉండాలి అని చెప్పి అంటుంది. నీకు దమ్ము ధైర్యం ఉంటే అభిసారు వినాయక చవితి వేడుకలకు రమ్మన్నాను కానీ వచ్చావు, కానీ ఇప్పుడు అభిసార్ని కలిసావు అనుకో మర్యాదగా ఉండదు, దయచేసి అభిసార్ని నువ్వు కలవకు అని చెప్పి ఝాన్సీ స్వరతో అంటుంది. అది విని స్వర అయితే నాకు తెలిసే అభిసారు మనసులో ఇంకా నేనున్నానని, అందుకే నువ్వు భయపడుతున్నావు, అభిసార్ ఎక్కడ నాకు దగ్గర అవుతారా అని నువ్వు చాలా భయపడుతున్నావు, ఆ విషయం నాకు స్పష్టంగా అర్థమవుతుంది అని చెప్పి అంటుంది. అది విని ఝాన్సీ అయితే ఏం చేయలేక మౌనంగా ఉండిపోతుంది. ఇంతలో పంతులు గారు పూజ అయిపోయి అయిపోయాక నాయన పూజ అయిపోయింది, ప్రసాదాలు పట్టుకుని రమ్మని చెప్పండి అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న బాబీ అయితే నేను వెళ్ళి చెప్తాను అని చెప్పి అంటాడు. ఇంతలో బాబీ అయితే అలా నడుచుకుంటూ కిచెన్ వైపు వస్తాడు. వస్తూ ఉండగా ఝాన్సీ అది చూసి ఏంటి ఇప్పుడు బాబీ వస్తున్నాడు, వాడు కానీ దీన్ని చూశాడంటే అమ్మాయి మేడం అమ్మాయి మేడం అంటూ ఇక్కడే గోల పెడతాడు, ఇప్పుడు ఎలాగైనా సరే వీడిని ఆపాలి అని చెప్పి ఆ స్వర నుండి తప్పించుకొని ఝాన్సీ అయితే అక్కడి నుండి వెళ్తుంది. ఇక బాబీ దగ్గరికి వెళ్ళి ఏంటి బాబీ అని చెప్పి అడిగితే ప్రసాదాలు పూజారి గారు తీసుకొని రమ్మన్నారని చెప్పి బాబీ అంటాడు. ఇంతలో వనమాలి అక్కడికి వచ్చి నేను తీసుకువస్తానులేండి అబ్బాయి గారు, మీరు వెళ్ళండి అని చెప్పి అంటుంది. ఇక దాంతో ఝాన్సీ అయితే అవును బాబీ వనమాలి ఉంది కదా, వనమాలి తీసుకువస్తుంది, నీకెందుకు ఆ శ్రమ, పద అని చెప్పి బాబీని తీసుకుని ఝాన్సీ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. If you like this video please subscribe.